ఆఫీసర్గా ఉండే భూసరావు ఉండే కదా, ఏసీ సార్ కర్ణాటక మినిస్టర్ ఇప్పుడు, ఆయన దగ్గర ప్రోటోకాల్ ఆఫీసర్. అందరికి నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా మా చైర్మన్ గారు ఏదైతే మత్స్య సహకార సంఘాల సమాఖ్య చైర్మన్ మా మెట్టు సాయికుమార్ గారు మొట్టమొదటిసారిగా నారాయణఖేడ్ రావడం జరిగింది. వారు రాత్రి ఫోన్ చేసి సడన్గా చెప్పింది, ఇట్లా వస్తున్నాం రేపు ఏడీ ఫిషరీస్ గారేమో మనకు చేప విత్తనం వేయడానికి వస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా గత వారం 10 రోజుల క్రితము ఈ ఏడీ ఫిషరీస్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయితే వారు ఏం చెప్పారు, చైర్మన్ గారు చెప్పినట్టు ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఆంధ్ర కాంట్రాక్టర్స్ ఉన్నాయి, ఇంకా టెండర్లు కాలేదు మనకు, అందుకే లేట్ అవుతుందంటే మరి కమిషనర్ గారికి కూడా మాట్లాడి ఎందుకు లేట్ అవుతుంది మా మెదక్ జిల్లాకు, వేరే జిల్లాలో అంతా చేప విత్తనం ఆల్రెడీ చేస్తూ ఉన్నారు, ఎందుకు ఏంది మాకు కూడా తొందరగా కావాలి, మత్స్యకారులు చాలామంది ఉన్నారు, జీవనోపాధి దీనిపైన ఈ వృత్తిపైన ఆధారపడుతున్నారని చెప్తే ఇమ్మీడియట్గా 4-5 రోజుల లోపల మనకు వేరే జిల్లాలో ఏవైతే టెండర్లు అయినాయో ఆ జిల్లాల నుండి ఈ సీడ్ తీసుకొని వచ్చి మాకు చైర్మన్ గారి వల్ల ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నల్లవాగులో మరి తర్వాత అక్కడ శంకరంపేట చెరువులు కూడా వేయడం జరిగింది. మీన్ టైం వేరే వేరే ఇతరత్ర చెరువులు కూడా వేయడం జరుగుతుంది. చైర్మన్ గారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో ఏదైతే చాలా కంప్లైంట్స్ వచ్చినాయి కౌంట్లో మరియు క్వాలిటీలో, ఎందుకంటే చేప పిల్లలు ఇన్ని లక్షలు అన్ని లక్షలు అని చెప్పిండ్రు, అక్కడ చూస్తే ఒక 20% 30% గైడ్ చేసిండ్రు. దాని తర్వాత క్వాలిటీ లేనందువల్ల చాలా మటుకు ఇంకో 20-30% చనిపోవడం జరిగింది. మత్స్యకారులు చాలా నష్టపోవడం జరిగింది. ఇక మత్స్యకారులను మేమే ఉద్ధరిస్తాము, గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేయలేదు అన్నట్టు మాట్లాడారు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చైర్మన్ గారిని నియమించి అక్కడ బడ్జెట్ జీరో ఉంటే కూడా దాన్ని కూడా బడ్జెట్ కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అతి త్వరలో ఈ చేప పిల్లల విత్తనాలు కూడా పంపిణీ చేసి, అంటే జీరో టోటల్గా 100% సబ్సిడీ, జీరో ఛార్జెస్. కాబట్టి ఇట్లా చేసి అన్ని చెరువులలో తర్వాత రిజర్వాయర్లలో అట్లా వేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇంకా సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంటు ఏదైతే కాంట్రిబ్యూషన్ ఉంటుందో దాని ద్వారా కూడా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది ఏదైతే ఉందో దాంట్లో కూడా అందరికీ 2 వీలర్స్ 3 వీలర్స్ ఇవ్వాలని చెప్పేసి, తర్వాత నిరుద్యోగ యువకులు చేపల వృత్తి మీద ఎవరైతే ఆధారపడి చేపల బిజినెస్ మీద వాళ్ళకు కూడా కార్లు ఇచ్చి సబ్సిడీ మీద కార్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకి అందరికీ వాళ్ళు ఎక్కడైనా మార్కెట్స్ పెట్టుకొని ఎక్కడైనా వెహికల్స్లో తీసుకొని పోయి కూడా చేపలు అమ్ముకునే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇంకోటి, గతంలో ఈ ఫెడరేషన్ ద్వారా ఫండ్స్, సపరేట్ ఫండ్స్ ఇచ్చి వారికి అన్ని విధాల దేనికైనా బిజినెస్ కానీ వేరే ఇతరత్ర లోన్లు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. ముఖ్యంగా మహిళా సంఘాలు ఎందుకంటే మహిళా సాధికారత ఉండాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి ప్రాధాన్యత జరిగింది. ఆ ప్రాధాన్యతలో భాగంగా ఇక్కడ మహిళా మత్స్య సంఘాలను కూడా ఎక్కువగా ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము కూడా మా నియోజకవర్గంలో కూడా ఎక్కువ మటుకు మహిళా సొసైటీలు తక్కువ ఉన్నాయి కాబట్టి మహిళా మత్స్య కార్మికుల సొసైటీలు సభ్యత్వం పెంచాలి, సొసైటీ కూడా ఎక్కువ చేసే విధంగా సభ్యత్వం కూడా తక్కువ ఉన్నది, అందు గురించి
సభ్యత్వం తక్కువ తక్కువ చాలా 8% అంతే.
వాళ్ళకి చేయాలని చెప్పేసి, తర్వాత వారికి కూడా వేరే రకంగా ఇంకా జీవనోపాధి కల్పించే విధంగా ఇంకా పెద్ద ఎత్తున ఈ చేపల వ్యాపారం కానీ ఆ చేపల పెంపకానికి కానీ కృషి చేసే విధంగా మా ప్రభుత్వం.
ఈరోజు
ఆ చేపల వెరైటీలు నాకు తెలిసి బొచ్చ ఒకటి, రౌటా ఒకటి, రౌటా అంటారు దాన్ని, బొచ్చ, రౌటా, ఇంకోటి బంగారు తీగ.
బొచ్చ రవ్వ, రవ్వ, బంగారు తీగ.
ఎందుకంటే ఇవి కొంచెం ఆహారం అటు ఇటు అయినా కూడా బుట్ట చేపలు వేస్తే ఏమైందంటే ఖచ్చితంగా ఆహారం వేయాల్సి వస్తుంది దానికి. మాంసాహారం మీద డిపెండ్ అయి ఉంటాయి ఇవి. నాసు తిని తర్వాత వేరే రకంగా ఫీడ్ కొంచెం తక్కువైనా కూడా ఇవి తొందరగా పెరిగే విధంగా కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తూ ఉంది. మళ్ళీ క్వాలిటీ టెస్ట్ చేయించి, ఎందుకంటే ఈ మత్స్యకారులు అది పెంచుతూ ఉంటారు చేపల పెంపకందారులు, వాళ్ళతోని టైఅప్ అయి స్టాండర్డ్ సీడ్ తీసుకొని వచ్చి ఈరోజు వేయడం జరిగింది. ఇప్పుడు అట్లా మార్కెట్లో అంటే
వాళ్ళు అమ్ముకోవడానికి, ప్రత్యేకంగా అమ్ముకోవడానికి.
ప్రత్యేకంగా మార్కెట్ గురించి అంటే వాళ్ళకు మేము ఫండ్స్ ప్రొవైడ్ చేయగలుగుతాము. ఎక్కడైనా మార్కెట్స్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు, ఎక్కడన్నా నిజంగా డిమాండ్ ఉందో అక్కడ. అది కాకుండా వాళ్ళకి ఇంకోటి సొంతంగా సొసైటీల ద్వారా కానీ లేదంటే సొంతంగా ఇండివిజువల్ ద్వారా కానీ వాళ్ళు చేపలను అక్కడక్కడ తీసుకొని పోయి మొబైల్ వ్యాన్లో తీసుకొని పోయి కూడా అమ్ముకునే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఎందుకంటే రేట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు బయట హోల్సేల్ వాళ్ళకి అమ్ముకుంటే రేట్ తక్కువ వస్తుంది. కాబట్టి వాళ్ళు సొంతంగా పెద్ద వ్యాపారం చేయలేరు. చిన్న చిన్నగా విలేజ్లలో పెరిగి ఎక్కడెక్కడ డిమాండ్ ఉందో అక్కడక్కడ తిరిగి అమ్ముకునే విధంగా వారికి మొబైల్ వ్యాన్స్ కూడా, electrical 2 wheeler vehicle plus 3 wheeler vehicle ఇవ్వడానికి ముందుకు వస్తుంది ప్రభుత్వం.
Electrical two wheeler, three wheeler vehicle. Media Mettu Sai Kumar నా పేరు.
Mettu Sai Kumar.
మీడియా ప్రతినిధులకు అదేవిధంగా మీడియా సంబంధించినటువంటి యాజమాన్యానికి అందరికీ నమస్కారం. నా పేరు మెట్టు సాయి కుమార్. నేను తెలంగాణ మత్స్య సహకార సంఘాల చైర్మన్గా నియమితులైన తర్వాత మొట్టమొదటిసారిగా అంటే రాష్ట్రంలో అక్టోబర్ 3వ తేదీన నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 100% సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా చేపలు పంపిణీ చేస్తున్నాము. అందులో భాగంగా రెండో విడతలో నేడు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం మన నల్లవాగు చెరువులో, అదేవిధంగా శంకరంపేట చెరువులో మత్స్యకార కుటుంబాలకు, మత్స్యకార సహకార సంఘాలకు చేయూతనిచ్చే విధంగా, వారి కుటుంబ పరంగా వారిని ఆర్థికంగా ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు వారి ప్రోద్బలంతో మత్స్యకార కుటుంబాలకి 100% సబ్సిడీతో చేపలు ఇవ్వడం జరుగుతుంది. దానికి నేడు పెద్దలు శాసనసభ్యులు సంజయ్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా పరిషత్ సంబంధించిన సభ్యులు, ఎంపీటీసీలు అందరూ రావడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ చేయూతనిచ్చే విధంగా, మత్స్యకార కుటుంబాలకు వారి యొక్క కుటుంబాలకు మేము ఆదుకుంటున్నాము అనే తోడ్పాటునిచ్చే విధంగా మేము ఎప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా, మత్స్యకారుల పక్షపాతిగా ఉండబోతున్నారు. మీరు చూడొచ్చు, గత 9.5 సంవత్సరాలు చేపల పంపిణీలో కేవలం ఎలాంటి విలువ లేకుండా, సాంద్రత లేకుండా ఇచ్చే చేపలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చే చేపల పంపిణీకి చాలా తేడా ఉంది. రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో మత్స్యకారులు, మత్స్యకార పంపిణీదారులు, మత్స్యకారుల ఉత్పత్తిదారులు, మత్స్యకార రైతులందరినీ ఇందులో భాగస్వామ్యం చేశాం. 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆంధ్ర కాంట్రాక్టర్లని పెంచి పోషించి వారిని కడుపులో పెట్టుకున్నారు అప్పటి బీఆర్ఎస్ నాయకులు. కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు 80%కి పైగా ఇప్పుడు సంప్రదించిన పంపిణీదారులందరూ కూడా తెలంగాణ రైతులే, తెలంగాణ మత్స్యకార రైతులే, తెలంగాణ పంపిణీదారులే. కావాల్సిన మీరు ఎంక్వైరీ చేయొచ్చు మీడియా పరంగా కూడా. ఒక ఆర్టీఐ వేసి 2024-25 సంవత్సరంలో ఎంతమంది పంపిణీదారులు తెలంగాణ వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారని ఎంక్వైరీ చేయొచ్చు. 79% అంటే 63 మంది పాల్గొంటే 49 మంది తెలంగాణ పంపిణీదారులు. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఘనత. ఎందుకంటే మన ఇంటిని మనం చూసుకున్నాం కాబట్టి ఆంధ్ర కాంట్రాక్టర్ ఎవరు వచ్చినా కూడా వారు కేవలం స్వలాభం, వారి లాభం తప్ప ఇంకెప్పుడు కూడా వాళ్ళు వారి యొక్క సానుభూతి చూస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏంటంటే మత్స్యకారులను మనం ఆదుకోవాలి, వారి కుటుంబాలను మనము ఆర్థికంగా మెరుగుపరచాలనే ఉద్దేశంతో మీరు చూడవచ్చు. 9.5 సంవత్సరాలు ఎక్కడ ఉంది సంపద. నేను రాష్ట్ర చైర్మన్గా ప్రమాణ స్వీకారం రోజు 48,70,000 రూపాయలు అందులో మీ మన మైనస్ అని చెప్పారు. అంటే 9.5 సంవత్సరాలు ఎక్కడ పోయింది? 950 కోట్లు. 950 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పినటువంటి అప్పటి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మేము గత 10 సంవత్సరాలు 950 కోట్లు ఇచ్చామని చెప్పారు. ఎక్కడ పోయినట్టు ఆ డబ్బులు? మరి రాష్ట్రంలో మత్స్య సంపదని దోచుకుంది ఎవరు అని అంటే బీఆర్ఎస్ కుటుంబమే, కల్వకుంట్ల కుటుంబమే. దానికి మా దగ్గర పక్కా ఆధారాలుగా ఉన్నాయి. 9.5 సంవత్సరాలు ఆంధ్ర కాంట్రాక్టర్లకు 30% కమిషన్కి, 40% పై కమిషన్కి అప్పటి మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు గారు ముఖ్య పాత్రదారులు. ఇంకో విధం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. మత్స్యశాఖ ఉన్నటువంటి 24 కోట్ల పైచీలకు డబ్బు ఒక సంస్థకు ట్రాన్స్ఫర్ అయింది. అది కారణం ఎవరు? అప్పటి మంత్రి కదా హరీష్ రావు గారు. నయా పైసా కూడా లేకుండా చేయడం, అదేవిధంగా ఈ సంస్థని, ఈ శాఖని నిర్వీర్యం చేసే ఉద్దేశంతో అప్పుడు ఎవరిని కూడా ఇందులో ముఖ్య పాత్ర చేయకుండా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, హరీష్ రావు గారు మాత్రమే ఇద్దరు తోడు దొంగలుగా దోచుకుంది, దాచుకున్నారు ఇద్దరు. 2023 డిసెంబర్ 21 తేదీన మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపపిల్లల పంపిణీ పైన, రొయ్యల పంపిణీ పైన, అదేవిధంగా గొర్రెల పంపిణీ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా వచ్చిన వెంటనే చెప్తున్నాం కదా, హరీష్ రావు గారు మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు జైలుకి పోవడం ఖాయం. 2018 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. 571 మంది మత్స్యకారులు ప్రమాదవశాత్తు చనిపోయారు. ఇది మన చేప వేటకెళ్ళి ఏ ఒక్కరికి కూడా ఎస్గేషన్ ఇచ్చిన పాపాన పోలేదు. 571 మంది మత్స్యకారులకు 2018 నుంచి 2023 వరకు చనిపోయిన మత్స్యకార కుటుంబాలకు చెక్కుల పంపిణీ చేయలేరు. 18 కోట్ల 11 లక్షలు ఇప్పుడు కూడా పెండింగ్ ఉన్నాయి. దానికి కారణం ఎవరు? ఇది అప్పటి ఆర్థిక మంత్రి హరీష్ రావు కదా. మొన్న మనం చూసాం ట్విట్టర్లో కేటీఆర్ గారు మత్స్యకారుల సంపదని ఏదో మాట్లాడుతున్నారు. మత్స్యకారుల సంపదని దోచుకుంది ఎవరు అంటే కల్వకుంట్ల కుటుంబమే, వారి కుటుంబ సభ్యులే. ఫైనాన్స్ శాఖలో ఉన్నటువంటి హరీష్ రావు గారు మీ సమాధానం చెప్పాలి, మత్స్యకార కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి. 571 మంది ఉసురు తాకింది మీకు, అందుకోసమే మత్స్యకారులు ఉసురు తాకింది కాబట్టి మీరు ఇంట్లో కూర్చున్నారు. చనిపోయిన మత్స్యకార కుటుంబాలకు ఇంటికి 5 లక్షల రూపాయలు, 9 లక్షల రూపాయలు వచ్చే ఎస్గ్రేషియా ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మేము మత్స్యకారుల కుటుంబం ఆదుకుంటామని చెప్తున్నటువంటి ఇలాంటి మూర్ఖులు ఏమని చెప్పాలి? మీరే టీవీ ఉంది కదా, పేపర్ ఉంది కదా, ట్విట్టర్ ఉంది కదా అని చెప్పి పలుకులు పలికే బీఆర్ఎస్ నాయకులకు మీరు మత్స్యకార కుటుంబాల ఇంటి వరకు వచ్చి మీ ముక్కు నేలకు రాయాలి. ఇప్పుడు కూడా ఎలాంటి ఉద్దేశం లేకున్నా కూడా మేము ఎలాంటి రాజకీయ ధోరణి లేకుండా మేము కూడా చిన్న చిన్న మన లైసెన్స్ లేకున్నా చాలామందికి చనిపోయినా కూడా మేము ఎస్గేజ్ ఇస్తున్నాం, చిన్న చిన్న ఫామ్స్ లేకున్నా. కానీ అప్పుడు అయితే మాకు లైసెన్సే కావాలి. రైతులకు సంబంధించిన వ్యవహారాలకు కూడా మీరు మోసం చేసినారు.
వెహికల్స్ ఇచ్చే టైంలో మోసం చేసినారు, టూ వీలర్ ఇచ్చే టైంలో మోసం చేసినారు మత్స్యకారులని. 9.5 సంవత్సరాలు స్కీమ్ల పేరిట స్కామ్ చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు మత్స్యకారులని, మత్స్యకార కుటుంబాలని అసెంబ్లీ సాక్షిగా, అమర స్తూపం సాక్షిగా వచ్చి మీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. మీరు ద్రోహులు. మత్స్యకారుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు, అర్హత లేదు మీకు. మేము బాగా చెప్తున్నాం, మేము ఇచ్చిన ప్రతి విలువకు మా దగ్గర లెక్క ఉంది. నేను ఒక సామాన్య కుటుంబము.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.